విలువలు, విశ్వసనీయత. జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి స్పీచ్లో కూడా ఇదే విలువలు, విశ్వసనీయత. రెండు వేల పది నుంచి ఆయన ఓదార్పు యాత్ర చేసినప్పటి నుంచి మొదలెట్టాడు ఆయన విలువలు, విశ్వసనీయత. ఆ మధ్య సీఎంగా ఉన్నప్పుడేమో ప్రతిపక్షాలను విమర్శించాల్సి వచ్చినప్పుడు దుష్ట చతుష్టయం, ఆ తర్వాత అభ్యర్థులను పరిచయం చేయాల్సి వచ్చినప్పుడేమో ఆర్థికంగా అంతంత మాత్రమే సౌమ్యుడు, ఇంకేంటిది సౌమ్యుడు, ఆర్థికంగా అంతంత మాత్రమే మంచోడు, సన్నిహితుడు. ఇవి జనం విసిగిపోయారు. యాక్చువల్లీ జనం విసిగిపోవడం మాట పక్కన పెడితే కార్యకర్తలు విసిగిపోయారు, క్యాడర్ విసిగిపోయారు. అసలు మీటింగ్లు అంటే ఏంటి? అసలు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు, ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఎంపీటీసీ జెడ్పీటీసీలతో మీటింగ్ పెట్టారు. ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నిక ఉంది కాబట్టి ఆ ఎమ్మెల్సీ ఎన్నికలో అటు అధికార కూటమి ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది కాబట్టి యాక్చువల్లీ సంఖ్యాబలం ప్రకారం చూసుకుంటే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే గెలిచే అవకాశాలు ఉన్నాయి కాబట్టి బొత్స సత్యనారాయణ గారు అభ్యర్థిగా ఉండి ఆయన మొత్తం లీడ్ అండ్ డీల్ చేస్తున్నారు కాబట్టి వైసీపీ కాన్ఫిడెంట్గానే ఉంది. వాళ్ళకి సంఖ్యాబలం అంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీనే ఏకపక్షంగా గెలిచింది కాబట్టి ఆ సంఖ్యాబలాన్ని చూసుకొని ఎమ్మెల్సీ వాళ్ళు గెలవచ్చు అనుకుంటున్నారు. బయటకు కాన్ఫిడెన్స్ ఉంది, లోపల భయం ఉంది. ఎందుకంటే అవతల వాళ్ళు ఆడే పవర్ గేమ్లో మనం తట్టుకోలేరు, మన వాళ్ళు అందరూ వెళ్ళిపోతారు, ఎంతో కొంత అదో తీసుకొని ఏదో ఒకటి చేసి వెళ్ళిపోతారు అనే భయం కూడా ఉంది. అయితే ఇటువంటి మీటింగ్ అంటే ఈ మీటింగ్ చాలా ఇంపార్టెంట్, చాలా క్లిష్టమైనది. ఇటువంటి పరిస్థితుల్లో అక్కడ ఎంపీటీసీలు జెడ్పీటీసీలు వాళ్ళతో మీటింగ్ పెట్టినప్పుడు ఏం మాట్లాడాలి? ఇదే సోదా. అట్లీస్ట్ వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవచ్చుగా. నియోజకవర్గాల్లో పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా, పార్టీ ఓడిపోయిన తర్వాత పార్టీని స్ట్రెంగ్తన్ చేయాలంటే ఏం కావాలి, ఏజెన్సీ ప్రాంతాల్లో పార్టీ బలంగా ఉంది, ఇతర ప్రాంతాల్లో ఎందుకు బలంగా లేదు, ఇవన్నీ వాళ్ళ నుంచి అభిప్రాయాలు తీసుకోవచ్చుగా. రావడం, నాలుగు మాటలు సోది మాటలు చెప్పడం, వెళ్ళిపోవడం. వాళ్ళు ఏమైనా చెప్పాలంటే సజ్జల గారికో ఇంకెవరికో ఇంకెవరికో చెప్పాలి. ఇది తప్ప రైటా? ఓడిపోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు అట్లీస్ట్ క్యాడర్ అభిప్రాయాలు గౌరవించకపోతే ఎలా? ఇంకా అదే స్పీచ్ ఒకటి రాసుకొని వచ్చి, అదే లైన్లో స్పీచ్ రాసుకొని వచ్చి అవే నాలుగు మాటలు చెప్పేసి అలా దండం పెట్టుకొని వెళ్ళిపోవడం వలన పార్టీని ఏం ఉద్ధరిస్తారో అర్థం కావట్లేదు. విలువలు, విశ్వసనీయత. ఏం విలువలు, ఏం విశ్వసనీయత? పోనీ ప్రజలు ఏమీ తెలియని వాళ్ళు, చదువుకోని వాళ్ళు, పేపర్లు టీవీలు చూడని వాళ్ళు, బయట ప్రపంచంతో సంబంధం లేదు అనుకునే వాళ్ళకు ఓకే చెప్పొచ్చు ఈ సోది కబుర్లు, విలువలు విశ్వసనీయత అనే సోది కబుర్లు చెప్పొచ్చు. ఎదురుగా ఉన్న వాళ్ళు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు, రాజకీయం అంటే తెలిసిన వాళ్ళు. మనం విలువలు విశ్వసనీయత మాట్లాడాలంటే మన దగ్గర ఉన్నవి మనం మాట్లాడాలి కదా. ఏం విలువలు, ఏం విశ్వసనీయత? గత ఐదేళ్లలో ఎలా జరిగింది పరిపాలన? నిజంగా విలువలు విశ్వసనీయత అంటే అన్ని సీట్లు ఎందుకు వస్తాయి?
అదేంటిది నవరత్నాలని హామీలు ఇచ్చారు, మొత్తం నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేస్తామంటారు. ఆ నవరత్నాలు ఓపెన్ చేసి చూస్తేనే తెలిసిపోద్ది, అందులో ఒక మూడు హామీలు ఉంటాయి అస్సలు అమలు చేయనివి. నవరత్నాలు ఈక్వల్ టు హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే కదా, అందులో ఒక్కొక్క రత్నానికి లెవెన్ పర్సెంట్ వేసుకుంటే మద్య నిషేధం అనే హామీ అమలు చేయలేదు కాబట్టి ఒక లెవెన్ పర్సెంట్ తీసేస్తే, ఇరవై ఐదు లక్షల మందికి ఇల్లు కట్టలేదు అనే హామీ అమలు చేయలేదు కాబట్టి ఇంకో లెవెన్ పర్సెంట్ తీసేస్తే, మెగా డిఎస్సి జాబ్ క్యాలెండర్ అటువంటి ఇవ్వలేదు, హామీ విస్మరించారు కాబట్టి ఇంకో లెవెన్ పర్సెంట్ తీసేస్తే మన కళ్ళు ఎదురుగా థర్టీ త్రీ పర్సెంట్ పోతుంది. మిగిలిన సిక్స్టీ సెవెన్ పర్సెంటే ఉంది. మిగిలిన సిక్స్టీ సెవెన్ పర్సెంట్లో కూడా కొన్ని కొన్ని అమలు చేయనివే ఉన్నాయి కదా. మరి ఏ విధంగా నైంటీ నైన్ పర్సెంట్ హామీలు అమలు చేశామంటారు? తప్పే కదా. ఎక్కడున్నాయి విలువలు, ఎక్కడున్నాయి విశ్వసనీయత? అలాగే ఇంకేంటి ఇంకేదో చెప్తారండి రెగ్యులర్గా, నాకు సొంత పత్రిక లేదు, సొంత మీడియా లేదు, వాళ్ళకి దుష్ట చతుష్టయం ఉంది, వాళ్ళది ఆ మీడియా ఉంది. ఎవరు జగతి పబ్లికేషన్స్ డైరెక్టర్ ఎవరు? బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో ఎవరెవరు ఉన్నారు? అందులో షేర్స్ ఎవరి పేరు మీద ఉన్నాయి తెలీదా జనాలకి? తెలీదా? సో అంటే నేను చెప్తున్నది ఏంటంటే విలువలు విశ్వసనీయత పాటించడం వల్ల దాని గురించి మాట్లాడాలి. మన ఆంధ్రప్రదేశ్లో ఏ రాజకీయ నాయకుడు కూడా విలువలు విశ్వసనీయత గురించి మాట్లాడాలి హక్కు లేదు. మన ఆంధ్రప్రదేశ్లో ఏ నాయకుడికి ఆ హక్కు లేదు. ఆ మాటకు వస్తే దేశంలో ఎవరికీ లేదు. అరవింద్ కేజ్రీవాల్ గారు కూడా కోల్పోయారు విలువలు విశ్వసనీయత అనేది మొన్న ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అవ్వడం ద్వారా. కాబట్టి ఎవరికీ ఆ హక్కు లేదు, దాన్ని వాడకూడదు. అది చాలా పెద్ద పెద్ద పదం, అది దాన్ని చాలా సింపుల్గా సునాయాసంగా వాడేస్తారు. పోనీ వాడతారు అను పోనీ వాడతారు, బయటకు కనిపించని తప్పులు చేస్తారా? చాలా ఈజీగా బయటకు కనిపించే తప్పులు చేస్తారు. ఆ తప్పులన్నీ బయటకు కనిపించేస్తాయి. అందుకే ఆ తీర్పు వచ్చింది. సాధారణంగా అధికారంలో ఉండి ఫెయిల్ అయితే ఓడిపోయినా సరే గౌరవప్రదంగా ఒక ముప్పయో నలభయో సీట్లైనా రావాలి. కానీ ఇన్ని తక్కువ సీట్లు ఎందుకు వచ్చాయంటే బయటకు కనిపించే తప్పులు, ఏం కాదు మాకేం కాదు, అంతా మాదే, మా ఇష్టం, మేమేం చేసినా చెల్లుద్ది అనుకునేలా తప్పులు చేశారు. ఎన్ని చేశారు ఏమైనా చెప్పుకోవడానికి తక్కువ? చెప్పానుగా లేపుతన్నించుకున్నారని. రాజధానిని ఎందుకు మార్చారో తెలీదు, పోలవరం ఏం చేశారో తెలీదు, ఇలా ఏది జరగలేదు, ఏ వర్గం కూడా హ్యాపీగా లేదు. సో దానికేం విలువలు విశ్వసనీయత అని పేర్లు పెట్టి సోది కబుర్లు చెప్తారు. సో దీనివలన యూజ్ ఉండదండి. ఏ పార్టీలో కూడా సోది కబుర్ల వలన యూజ్ ఉండదు. నేరుగా ఎవరితో మీటింగ్ పెట్టారో వాళ్ళ ఇంటరాక్ట్, వాళ్ళతో సమస్యలు తెలుసుకోవాలి, అవసరమైతే నోట్ చేసుకోవాలి, వాళ్ళతో పర్సనల్గా మాట్లాడాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అంతకుమించి పనేమీ లేదు కదా. వాళ్ళకంటే ఇంపార్టెంట్ ఇప్పుడు పార్టీలో ఎవరు? ఇప్పుడు వైసీపీలో విశాఖపట్నం, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకు చెందిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల కంటే ఇంకెవరు ఇంపార్టెంట్ కాదు వైసీపీలో. ఎందుకంటే వాళ్ళే ఇంపార్టెంట్, వాళ్ళే రేపు పొద్దున వైసీపీని అక్కడ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిపించాలి. సో అటువంటి వాళ్ళతో కూడా మనం మనసు విప్పి ఓపెన్గా ఇంటరాక్ట్ అవ్వకపోతే ఇంకెవరితో మాట్లాడతాం అనేది ఒకసారి ఆలోచించాలి. విలువలు విశ్వసనీయత అనేది ఒక ఒక రెండు పదాలు డైరీలో రాసుకో డైరీలో రాసుకొని వచ్చి దాన్నే మాట్లాడితే కుదరదు. అది ఆ హక్కు ఎవరికీ లేదు ఆంధ్రప్రదేశ్లో, మళ్ళీ చెప్తున్నా. Thank you.